మాజీ శాసనసభ్యులు మేకపాటి గౌతమ్ రెడ్డి జయంతి వేడుకలను సంఘం వైసీపీ నాయకులు ఘనంగా నిర్వహించారు. కార్యక్రమంలో ముఖ్య అతిథిగా మండల సీనియర్ నాయకులు కంటబత్తిన రఘునాథ్ రెడ్డి, షేక్ కరీముల్లా హాజరయ్యారు. ముందుగా గౌతమ్ రెడ్డి విగ్రహానికి పూలమాలలు వేసి కేక్ కట్ చేశారు. కార్యక్రమంలో వారు మాట్లాడుతూ గౌతమ్ రెడ్డి సేవలు ఎనలేనివని, ఆయన మన ఆత్మకూరు తాలూకాకి మంచి పనులు చేశారని, ఎన్నో మంచి పథకాలు తెచ్చిపెట్టారని, ఒక మంచి నాయకులుగా మా గుండెల్లో నిలిచారని, ఆయన అకాల మరణం బాధాకరానికి గురి చేస్తుందని, ఆయన చేసిన మేలు ఎనలేనిదని, బ్రతికినంత కాలం ఆయన మా గుండెల్లో ఉంటారని, ఆయన స్థానంలో తన తమ్ముడు మేకపాటి విక్రమ్ రెడ్డి ఉంటారని, తమ అన్న చేసినట్టే ఇంకా మరెన్నో మంచి పనులు చేస్తారని, ఆయనకి తాము తోడుగా ఉంటామని వారు తెలిపారు.
మేకపాటి గౌతమ్ రెడ్డి గారి 55వ జన్మదినం సందర్భంగా మేము మండలంలోని కార్యకర్తలందరం కలుసుకొని ఎంజీఆర్ బ్యారేజ్ దగ్గర మహానేత వైఎస్ రాజశేఖర రెడ్డికి, దివంగత నేత మేకపాటి గౌతమ్ రెడ్డి గారికి ఇద్దరికి ఘనంగా నివాళులర్పించడం జరిగింది. ఒక విజన్ ఉన్న నాయకుడిగా ఈ రాష్ట్రాన్ని అన్ని రాష్ట్రాలకు ఆదర్శంగా నిలవాలి, ఒక మంచి IT పరిశ్రమకు ఒక మంచి పేరు తీసుకురావాలని, ఈ రాష్ట్రంలో నిరుద్యోగ యువతకి ఒక చిరుదివుగా నిలబడాలని, నిరుద్యోగ నిర్మూలనకి అనేక ఉద్యోగాలు తీసుకొచ్చి ఈ రాష్ట్రంలోనే జగన్మోహన్ రెడ్డి నాయకత్వంలో అన్ని రాష్ట్రాలకు భిన్నంగా ఆంధ్రప్రదేశ్ని ముందుకు తీసుకోబోయే తరుణంలో అకాల మరణం చెందడం జరిగింది. ఆనాడు ఉభయ తెలుగు రాష్ట్రాల్లో కూడా ఒక సొంత కుటుంబ సభ్యుడిగా మరణించినట్టు ప్రతి కుటుంబం బాధపడిందంటే ఆ గౌతమ్ రెడ్డి గారి మంచితనానికి ఇది ఒక నిదర్శనంగా భావిస్తూ, ఏదేమైనా కూడా అన్నను మించిన తమ్ముడుగా విక్రమ్ రెడ్డి గారు కూడా అన్న ఆశయ సాధనకై ఆయన వేసే అడుగులో మేమందరం కూడా ఆయన అడుగులో అడుగు వేస్తూ ఒక ఆయన గౌతమ్ రెడ్డికి ఒక మంచి పేరు తీసుకొస్తూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి కూడా బలోపేతం చేసే ప్రతి ఒక్క అడుగులో కూడా మా అడుగు పడుతుందని సందర్భంగా మనం చేస్తూ.
స్వర్గీయ శ్రీ మేకపాటి గౌతమ్ రెడ్డి గారి 55 జన్మ సందర్భంగా సంగం మండలంలో ఉన్నటువంటి ఈరోజు గౌతమన్నకి మన ఆత్మకూరు నియోజకవర్గమే కాదు, జిల్లా కాదు, ఆంధ్రప్రదేశ్ మొత్తం కూడా ఒక మరుపురానటువంటి ఒక వ్యక్తి, ఒక మహోన్నతమైనటువంటి వ్యక్తి, మంచి హృదయం కలిగినటువంటి వ్యక్తి, కలుపుదలతో అందరితో మమేకంతో ముందుకు సాగినటువంటి వ్యక్తి. వారు నియోజకవర్గంలో పాదయాత్ర ప్రారంభించినప్పటి నుంచి పలు గ్రామాల్లో ఉండేటువంటి సమస్యలన్నీ కూడా గుర్తించి వారు IT శాఖ మంత్రిగా ఉన్నప్పుడు వారు ఇక్కడ ఉండేటువంటి చదువుకున్నటువంటి విద్యార్థులకు ఒక జీవనోపాధి, ఒక ఉద్యోగ అవకాశాలు కల్పించాలని IT కంపెనీలు ఇక్కడ తీసుకొచ్చి వారందరితో కూడా కలయికతో ఎంతో మందికి జీవనోపాధి కల్పించే విధంగా వారికి ఉద్యోగ అవకాశాలు ఇవ్వడము, రైతాంగాన్ని దృష్టిలో పెట్టుకోవడము, ఇక్కడ అభివృద్ధి కార్యక్రమాలలో భాగస్వాములు అవడము, ఇవన్నీ ఎన్నో కూడా మర్చిపోలేనటువంటి కార్యక్రమాలన్నీ కూడా చేసి అకాల మరణం చెందారు. వారు మరణించినా కూడా నియోజకవర్గంలోనే కాదు, ఆంధ్ర రాష్ట్రం మొత్తం కూడా ప్రతి ఒక్క హృదయంలో ఆయనకు ఒక మంచి స్థానం సంపాదించుకుని ఈరోజు వారు మనలో లేకపోవడం చాలా బాధాకరమైన విషయం. సాధన కొరకు విక్రమ్ రెడ్డి గారు అదే పయనంలో ఆత్మకూరు నియోజకవర్గంలో కూడా ఈరోజు ముందుకు సాగడం కూడా జరుగుతుంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మేమందరం కూడా కలిసికట్టుగా వారి ఆశయ సాధనల కొరకు మేము ముందుకు సాగుతామని చెప్పి విక్రమ్ రెడ్డికి గౌతమన్న తమ్ముడిగా వారికి మేమందరం కూడా మద్దతుగా ఉంటూ మనం వారు ప్రతి కార్యక్రమంలో తోడుగా ఉంటామని చెప్పి మేమందరం కూడా కోరుకుంటూ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.